ఈరోజు మళ్ళీ సీరియల్లో ఊహించని పెద్ద ట్విస్ట్ అయితే జరిగింది. అయితే ఇన్నాళ్ళు ఆదికేశవుని అపార్థం చేసుకుని చావంచుల దాకా వెళ్ళిన రమ్యకి ఒక ఊహించని వార్త అందుతుంది. ఎవరైతే బుజ్జికి ట్రీట్మెంట్ ఇస్తుందో ఆ డాక్టర్ నేరుగా ఆదికేశవ దగ్గరికి కూడా వెళ్లకుండా నేరుగా రమ్య దగ్గరికి వచ్చి బుజ్జికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని ఇస్తుంది. బుజ్జికి రిపోర్ట్స్ ఏంటి, బుజ్జికి ట్రీట్మెంట్ అంటున్నారు ఏంటి అంటూ చాలా ఆశ్చర్యంగా అడిగిన రమ్యకు అసలు విషయం తెలిసిపోతుంది. అయితే బుజ్జికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, బ్రెయిన్ ట్యూమర్ కారణంగా ఆ బాబు ఎంత చిన్న బాధను అనుభవించినా కూడా ఆ బాబు ప్రాణానికే ముప్పు వస్తుందన్న విషయం ఆదికేశవ గారికి చెప్పారని, అయితే ఆదికేశవ గారు మీ దగ్గర ఆ విషయాన్ని దాచారని, కానీ ఆ బాబు సంతోషం కోసం తను ఎంతలాగా ఇబ్బంది పడ్డాడో మా అందరికీ తెలుసని, మీరు తెచ్చుకున్న పాపని కూడా అందుకనే ఆ రకంగా బ్రెయిన్ ట్యూమర్ తగ్గడానికి ఆయన ఆ రకంగా ప్రవర్తించారని, మొత్తానికి బ్రెయిన్ ట్యూమర్ అయితే తగ్గింది అంటూ చెప్పడంతో ఇక రమ్య అక్కడికక్కడే కుప్పకూలిపోతుందన్నమాట. అంటే తన భర్తని ఇంతలా అపార్థం చేసుకున్నాను, అసలు మొత్తం ఊరే వెలేసింది, ఇదంతా దేనికోసం, తన కన్న కొడుకు బుజ్జి కోసమే కదా. సో ఇదంతా విన్న తర్వాత రమ్యకు అసలు ఏ విషయం అర్థం కాదనమాట. మొత్తం అంతా కూడా షాక్ అయిపోతుంది. కానీ మొత్తానికైతే మాత్రం రమ్య అలాగే ఆదికేశవ ఈ ఒక్క నిజంతో కలుస్తారనే అనిపిస్తుంది. ఎందుకనంటే ఆ డాక్టర్ చెప్పిన నిజం అలాంటిది. పోనీ నోటి మాటగా చెప్పిందా అంటే ఏకంగా రిపోర్ట్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇది మీ బాబు పరిస్థితి, ఇది మీ ఆయన చేసిన ఒక త్యాగం, మొత్తం మీ అబ్బాయి కోసం ఊరంతా నిందలేస్తున్నా భరించాడు, కన్న భార్య కన్న కొడుకు విషయంలో కట్టుకున్న భార్య నిందిస్తున్నా భరించాడు, ఎవరో తెలియని అనామకురాలు వచ్చి ఒక బిడ్డనిస్తే ఆమెను తీసుకొని ఆ పాపని బుజ్జికి ఓదార్పుగా మార్చాడు మీ ఆయన అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా కన్నీళ్ళు వచ్చేస్తాయి అనమాట రమ్యకి.